అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజైతే నేను తిరుపతి సేవకు అయితే వెళ్తున్నానండి. శ్రీవారి సేవకు అయితే వెళ్తున్నాను. నేను నేను సెకండ్ టైం అనమాట శ్రీవారి సేవకు వెళ్ళడం. మా పిల్లలు చిన్నప్పుడైతే సేవకు వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నాను. ఇప్పటి వరకు పిల్లల్ని వదిలైతే నేను ఎక్కడికి వెళ్ళలేదన్నమాట. పిల్లలు పెద్ద అయ్యాక ఇదే వెళ్ళడం. కొంచెం పిల్లల్ని వదిలి వెళ్ళాలంటే బాధగా అనిపించింది అనమాట. ఇంకా తర్వాత ఉదయం మూడు గంటలు మాకు ట్రైన్ వచ్చేసి ఐదు గంటలకు అనమాట. ఉదయం మూడు గంటలకే లేచి ఇంకా దేవుడి పూజ అది చేసేసుకుని ఇంకా సేవకైతే బయలుదేరాను. నైట్ అంటే నిద్ర లేకపోవడం వల్ల ఫేస్ అంతా కూడా డల్గా అయిపోయింది అనమాట. ఇంకా మనం ఎక్కడికైనా వెళ్ళాలంటే ముందు రోజు నైట్ నిద్ర పట్టదు కదా, ఫేస్ అంతా కూడా అందుకని పీకిపోయినట్టుగా అయిపోయింది. ఇంకా మేము ట్రైన్ రైల్వే స్టేషన్కి మా హస్బెండ్ అయితే డ్రాప్ చేశారు. ఇంకా ట్రైన్ వచ్చేసి ఐదుకి రా ఐదు గంటలకి రావాలన్నమాట. ఇంకా ట్రైన్ లేట్ అవ్వడం వల్ల ఆరున్నరకి అయితే వచ్చింది. మేమైతే పూరి తిరుపతికి వెళ్ళామండి. ట్రైన్ అయితే ఆగుతూ ఆగుతూ వచ్చిందనమాట. ఇంకా అన్నవరం దాటి వచ్చింది. దాటిన తర్వాత ఇంకా టిఫిన్ అయితే చేసేసాము. ఇంకా తర్వాత రాజమండ్రి బ్రిడ్జ్ అయితే రానే వచ్చింది. ఇంకా రాజమండ్రి బ్రిడ్జ్ మీద వెళ్తుంటే చాలా బాగుంటుంది కదా. నాకైతే ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళాలి అంటే ఫస్ట్ ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళాలంటే ఫస్ట్ భయం వేసేది. తర్వాత తర్వాత భయం అంతా కూడా పోయిందనమాట. ఇంకా మేము తిరుపతి వచ్చేసరికి నైట్ లెవెన్ అయిందండి. ఇంకా తిరుపతి వచ్చిన తర్వాత మనం తిరుపతి స్టేషన్లో బ్రిడ్జి ఎక్కామంటే డైరెక్ట్గా ఈ బ్రిడ్జి వచ్చేసి విష్ణు సదన్కి, విష్ణు నివాసానికి అయితే వెళ్తుంది అనమాట. మనం యాత్రికులు ఎవరన్నా కూడా తిరుపతిలో ఫ్రీగా స్టే చేయాలనుకున్నప్పుడు విష్ణు నివాసానికి అయితే వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ మనకి రూమ్స్ కావాలంటే రూమ్స్ కూడా అలాట్ చేస్తారండి. తిరుపతి రైల్వే స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుందన్నమాట. మన రైల్వే స్టేషన్ నుంచి బ్రిడ్జి ఎక్కామంటే డైరెక్ట్గా విష్ణు నివాసానికి వచ్చేస్తాము. ఇక్కడ చూసారు కదా, జనం అంతా ఫుల్ రష్గా ఉంటారండి గ్రౌండ్ ఫ్లోర్లో. ఎందుకంటే మనకి ఇక్కడే కొండ మీద ఫ్రీ దర్శనం, సర్వదర్శనం టికెట్లు ఇస్తారనమాట. ఇక్కడ ఫుల్ రష్ ఉండడం వల్ల చాలా వేడిగా ఉంటుంది. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్లో కాకుండా సెకండ్ ఫ్లోర్లోకి వచ్చామంటే కొంచెం అంత వేడిగా అనిపించదు అనమాట, బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకి రూమ్స్ కూడా ఇస్తారండి, కావాలంటే తీసుకుని మనం రూమ్స్ అయితే తీసుకోవచ్చు. అలాగే శ్రీవారి సేవకు వచ్చిన వాళ్ళు కూడా సెకండ్ ఫ్లోర్లోనే సేవా sadan అయితే ఉంటుంది. ఇంకా నైట్ మేము లేట్గా వచ్చాం కదా, టెన్కే సేవా sadan అనేది తలుపులు వేసేస్తారనమాట. ఇంకా నైట్ బయట పడుకున్న తర్వాత మార్నింగ్ లేచి రిపోర్ట్ అయితే చేసాము సేవా సదన్లో. వాళ్ళు మాకు రూమ్స్ ఇచ్చి లాకర్స్ అయితే అలాట్ చేశారు. ఇంక ఇక్కడ నుంచి మనకి సేవా sadan నుంచి గోవిందరాజపురం గోవిందరాజుల గుడి అయితే కనబడుతుందండి. అలాగే మీరు ఈ వీడియోలో ఏమన్నా గమనించుంటే కామెంట్ చేయండి, అదేంటనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా మనకి ఇక్కడ హాల్స్ అయితే ఉంటాయండి. రెండు మూడు టీమ్స్కి అయితే టూ త్రీ టీమ్స్ కలిపి ఒక హాల్ అయితే ఇస్తారు. అలాగే మనకి చేపలు కూడా ఇస్తారండి, పడుకోవడానికి చేపలు ఇస్తారు. అలాగే మనకి స్కార్ఫ్స్ కూడా ఇస్తారు సోమవారం సేవకి వేసుకోవడానికి. ఆ స్కార్ఫ్స్ అనేవి మనం జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఇక్కడ మనకి లాకర్స్ ఇస్తారు. ఈ లాకర్స్కి లాక్స్ అనేవి లాక్స్ అనేవి మనమే వేసుకోవాలి, మన లగేజ్ సేఫ్టీ మనమే చూసుకోవాలండి. ఇంకా మొత్తం అంతా కూడా ఇక్కడ చాలా నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది, హైజీన్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారనమాట. అలాగే అందరూ కూడా సేవకి పదకొండు గంటలకి ఇలా వెళ్ళిపోతారు కదా, మార్నింగ్ సేవ పడిన వాళ్ళు, తర్వాత మధ్యాహ్నం సేవ పడిన వాళ్ళేమో ఏమైనా చుట్టుపక్కల గుడికి అది వెళ్ళాలంటే చూసుకుంటారనమాట. ఇంక ఈ టైంలో పదకొండు గంటలకి పది గంటలకి అయితే ఖాళీగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో వచ్చి వీళ్ళైతే శుభ్రం క్లీన్ చేస్తారనమాట. ఫస్ట్ ఇలా ఊడ్చేసిన తర్వాత తర్వాత ఇలాంటి మిషన్స్తో అయితే మాప్ పెట్టేసి శుభ్రం కూడా క్లీన్ చేసేస్తారండి. మనకు ఫుల్ హైజీన్గా ఉంటుంది. తర్వాత మనం ఇలా లాకర్స్ అన్నీ ఇస్తారు కదా, బట్టలు ఆరేసుకోవడానికి సైడ్ అయితే రాడ్స్ ఉంటాయండి. అలాగే కిటికీలు కూడా ఎక్కువ ఉండటం వల్ల మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్వామివారి సేవ చేసుకోవడానికి ఆంధ్ర తెలంగాణ వాళ్ళే కాకుండా తమిళనాడు, చెన్నై, బెంగళూరు, ఒరిస్సా, పూణే ఇక్కడి నుంచి కూడా వస్తారండి. ఇంకా స్వామివారి సేవ చేసుకోవడం అంటే చాలా అదృష్టం ఉండాలి. మీరు ఎప్పుడైనా సేవకు వెళ్తే కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.